హాయ్ అండి. ఈరోజైతే పప్పుచారు పెడుతున్నానండి. శనగపప్పు పెసరపప్పు కలిపి పప్పు ఉడికించి ఇదిగోండి పప్పుచారు పెడుతున్నాను. ఇంకో ఇక్కడ మరిగింది, పక్కన పెట్టుకున్నాను నేను పప్పుచారు. దాంట్లోకి ఇదిగోండి పోపు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు కూడా వేస్తాను. ఆయిల్ పోసాను కదండి, గిన్నె పెట్టి పాన్ పెట్టి ఇప్పుడు మనం కొన్ని వడియాలు వేపుకుందామండి. కొన్ని వడియాలు వేపుకుంటున్నాను. ఆవాలు కూడా వేసాను. శనగపప్పు పెసరపప్పు కలిపి పప్పుచారు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇగో ఆయిల్ ఎక్కాక మనం కొన్ని గొట్టాలు వేపుతాను. ఇటు ఎక్కనియండి. ఒట్టు పప్పుచారులోకి గొట్టాలు వేపుతాను. నెక్స్ట్ నిన్న కర్రీ చేసాను, వీడియో తీయలేదు కానండి. కర్రీ ఉంది, ఏంటంటే లివర్ కర్రీ ఉంది. ఆ లివర్ కర్రీ మనం వేసుకుని తిందాం. ఇదిగోండి గొట్టాలు వేపుతాను. డబ్బులకి గొట్టాలు తీసేసుకుంటే వేసేస్తున్నాను. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఈరోజైతే నేను బయటే టిఫిన్ తెప్పించుకున్నాను, అందుకు టిఫిన్ ఏం చేయలేదండి. కొన్ని మనం వేసుకున్నాము. ఇది కూడా వేపు తీసేసుకుని తాలింపు వేసేసుకున్నాను పప్పుచారు. ఒకసారి మీరు కూడా పెట్టుకోండి. శనగపప్పు వేసుకున్న పప్పుచారు చాలా బాగుంటుందండి. మనం బూర్లు వండుకుంటే దాని వాటర్ పక్కన తీసుకుని పప్పుచారు పెట్టుకుంటారు. అందులో చక్కగా 2 వంకాయలు వేసాను అంతే, ఒక 2 టమాటాలుని. చాలా టేస్ట్గా ఉంటుంది. శనగ నీళ్ళు పప్పుచారు అంటారు కదా, బూరెలు చేసుకున్నప్పుడు ఆ నీళ్ళని బట్టి వండుకుంటారన్నమాట. ఇప్పుడు ఆ కర్రీని కూడా వేడి చేయాలి నేను. లివర్ కర్రీ ఉంది కదండి, అది కూడా వేడి చేస్తాను రా. ఇంకా కర్రీ నిన్నైతే చర్చిలో భోజనాలు కదా, చర్చిలోకి వెళ్ళిపోయాం. అందుకు నాన్నగారు కర్రీ గొట్టాలు సరిపోతాయి మనకి. ఇప్పుడు నేను ఈ ఆయిల్ తీసేసి మనం తాలింపు వేసుకుందాం అండి. పప్పుచారు తాలింపు. ఇదిగోండి ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా వేస్తాను. అందులో కొత్తిమీర పప్పుచారు మరిగేటప్పుడు ఎక్కువ వేసానండి. ఈ పప్పుచారు తాలింపేసాక మరి లివర్ కర్రీ కూడా కొంచెం వేడి చేస్తాను నేను. వేడి చేస్తే సరిపోతుంది. చూసారా, కందిపప్పు పప్పుచారు కన్నా ఈ శనగపప్పు పప్పుచారు చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం తాలింపు వేసేద్దాం. ఇదిగోండి, తాలింపు వేస్తాను కదండి. ఇప్పుడు మనం లివర్ కర్రీ కొంచెం వేడి చేసుకుందాం కర్రీ. ఇదిగోండి, ఇప్పుడు లివర్ కర్రీ వేడి చేస్తాం. ఇదిగో చూసారా, నిన్న చేసాను. నాన్నగారు అయితే ఇదిగోండి కొంచెం ఆయన మట్టి వేడి చేస్తాను. నేను కూడా ఇవాళ ఏం తిన్నాను, పప్పు చేత తినేస్తానండి. ఒక రెండు ముక్కలు కొంచెం గ్రేవీని వేస్తాను. కొంచెం గ్రేవీ వేసి మనం వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇది ఆయనకే అండి, కొంచెం ఆయిల్ వేస్తాను. కొంచెం మనం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం అలా సిమ్లో పెట్టుకుని కొంచెం అలా వేసుకుంటే బాగానే ఉంటుంది. సరిపోద్దండి. ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర మనం చల్లేసుకుందాం. ఈరోజు అయితే పప్పుచారు. ఇదిగోండి, చూసారా?
చూసారు కదా, శనగపప్పుతో చేసిన పప్పుచారు చాలా టేస్ట్ ఉంది. గొట్టాలు ఇదైతే నేను కర్రీ రెడీ చేశాను అన్నమాట, లివర్. ఈరోజు మా లంచ్ అయితే ఇలా చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi youtube channelకి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ఉంటాను.